ఈరోజు జమ్మికుంట మండల కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా మోత్కులగూడెం చౌరస్తా నుండి గాంధీ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఈ తెలంగాణ వారోత్సవాలు పోరాటాలు జరిగాయి. ఈ పోరాటాలు 1946 నుంచి 1951, 5 సంవత్సరాల పాటు ఈ పోరాటాలు జరిగాయి. ఈ పోరాటాల్లో 4000 మంది కమ్యూనిస్టు కార్యకర్తలు అట్లాగే రైతులు మరణించడం జరిగింది. అట్లాగే 10 లక్షల ఎకరాల భూ పంపిణీ చేయడం జరిగింది పేద ప్రజలకు. అట్లాగే గ్రామ స్వరాజ్యాలు, స్త్రీ జనోద్ధరణ లాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ తెలంగాణ రైతాంగ వారోత్సవాలు పోరాటాల్లో తెలపడం జరిగింది. ఈ స్వాతంత్ర ఉద్యమంలో కానీ అట్లాగే ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కానీ ఈసమంతైన పాత్ర లేని బీజేపీ పార్టీ ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరించే విధంగా మాట్లాడుతున్నారు. వారికి ఏం తెలుసు? వాళ్ళు స్వాతంత్ర ఉద్యమంలో లేరు, సాయుధ పోరాటంలో లేరు. కేవలం హిందూ ముస్లిం అని మత విద్వేషాలు రెచ్చగొట్టడం, ఓట్లు దండుకోవడం తప్ప వాళ్ళకి ఇంకో పనే లేదు. ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయకుండా ప్రజలకు ఉపయోగపడే మన తెలంగాణలో ముఖ్యంగా రైతులు యూరియా కొరతను ఎదుర్కొంటున్నారు. ఈ యూరియా తెలంగాణకు రాకపోవడం కేంద్ర ప్రభుత్వం విఫలమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఈ తెలంగాణకు సరిపడా యూరియాను సరఫరా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల రైతులతో అట్లాగే ప్రజలనందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. సిపిఎం మండల కమిటీ మండల కార్యదర్శి శీలం అశోక్.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, సాధిద్దాం తెలంగాణ అమర వీరుల.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.